నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయంలో సమావేశం జరిగింది. ఈ నెల 28వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని ఆలయ ఈవో గిరికృష్ణ తెలిపారు. జిల్లా అధికారులు ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. భక్తుల సహకారంతో నిరంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల 28 నుంచి 7వ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము మా అర్చకులు ఆర్డీఓ గారి సహకారంతో అన్ని శాఖల సమన్వయంతో మనల్ని దిగ్విజయం చేయాలని మేమందరము దీనికి ప్రయత్నం చేస్తున్నాము.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పౌర్ణమి తర్వాత నాలుగో రోజున ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించడం ఆనవాయితీ. సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఉత్సవమూర్తులను స్వామివారి కళ్యాణ వేదిక వద్దకు ఆలయ చైర్మన్, ఈవో అధికారులు ఊరేగింపుగా తీసుకువచ్చారు. అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించారు.